అవును, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? కాలకముందే దాని యొక్క పరివర్తన ఎంత దాకా వస్తుంది అనేది ఊహిస్తే బాగుంటుంది. కానీ పూర్తిగా శరీరం అంతా కాలినాక ఇప్పుడు లబోదిబోం అంటే ఏం లాభం? అవును, Andhra pradesh లో కూటమిగా జతగట్టిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగలిగింది. ఎన్డీఏ సహకారం తీసుకొని జతగట్టిన pawankalyan తో చేతులు కలిపి టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి jagan ను ఓడించగలిగారు. jagan రాక్షస పరిపాలన, మేమొస్తే అద్భుత పరిపాలన అంటూ వందకు వెయ్యి మాటలు మాట్లాడిన చంద్రబాబు టీం ఊహించని విధంగా ఎన్నికల్లో గెలుపు చేశారు. గెలుపొందిన తర్వాత వాళ్ళ వ్యూహాలు, వాళ్ళు అమలు చేస్తున్న తీరు, నేడు అధికారంలో ఉన్న చంద్రబాబు సర్కార్ పరిస్థితి ఏంటి అని చూస్తుంటే నిజంగా కంగు తినక తప్పని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ స్వయంగా సొంతగా చేయించుకున్న సర్వేనే తిప్పికొట్టింది. డెబ్బై శాతం ఎమ్మెల్యేలు అంతా కూడా అవుట్ అయిపోయారట. ఏ ఒక్కడి పర్ఫార్మెన్స్ బాలేదట. అక్కడో ఇక్కడో ఒకరో ఇద్దరో బాగున్నారంటున్నారు తప్ప మొత్తానికి మొత్తం మొత్తం క్లీన్ స్వీప్ చెడగొట్టేశారు బాస్ అంటున్నారట సర్వే సంస్థలు. చంద్రబాబు చేయించుకున్న సొంత సర్వేలో ఈ తరహా లెక్కలు చూసిన కేంద్ర పెద్దలు ఆగ్రహిస్తున్నారు. ఢిల్లీ పెద్దలు సైతం ఇప్పుడు చంద్రబాబును, చంద్రబాబు విధి విధానాలను పూర్తిగా తప్పుపట్టే పరిస్థితికి వచ్చేసింది. హైకమాండ్ సైతం టీడీపీ జనసేనపై గుర్రుగా ఉందట. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా పది నెలల్లోనే ఇంత స్థాయిలో వ్యతిరేకత వస్తుందా ఎక్కడైనా? ఏం చేస్తున్నారు అంటూ చంద్రబాబుపై నేరుగా ప్రధాని మోదీ, అమిత్ షా అరుస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవల నేరుగా దేశ ప్రధాని మోదీ గారిని కలవాల్సిన చంద్రబాబు టూర్ ఒక్కసారిగా వాయిదా పడింది. కొద్ది రోజుల్లో మళ్ళీ మోదీ అమరావతికి వస్తారని, అమరావతికి మోదీని రప్పించేందుకు తెగ కష్టపడుతున్నారట చంద్రబాబు సర్కార్. ఏదేమైనా కూడా చంద్రబాబు మొత్తం నువ్వే చేశావని ఎన్నికల్లో అమలుగాని హామీలు ఇస్తున్నప్పుడు ఇక్కడే కేంద్ర పెద్దలు వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. మేనిఫెస్టో బీజేపీ అస్సలు పట్టుకోలేదు కదా, ముట్టుకున్న పాపాన పోలేదు. చంద్రబాబు, pawankalyan ఇద్దరు మేనిఫెస్టో ఓపెన్ చేసి చూపిస్తున్నప్పుడు ఆ పక్కనే ఉన్న బీజేపీ క్యాండిడేట్ అసలు దాన్ని ముట్టుకోలేదు. పర్లేదు సార్, మీ ఇద్దరు చూపిస్తే చాలు, అది ఎలాగో అమలు చేయలేం కదా అన్న భావనలో తాను ఆ రోజు చూపించిన భావన ఈరోజు అర్థమవుతుంది. సినిమా పోకడకు పోయి పరువు మొత్తం పోగొట్టుకున్నారు. నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకునే చంద్రబాబుకు ఈరోజు ఆ పోకడ ఎటుపోయింది? చివరికి ఇడ్లీ వాడి దగ్గరికి వెళ్ళి, దోశ వాడి దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద హోటళ్ళు పెట్టిద్దాం, నీ బతుకు ఎలా మార్చుకుంటావో నువ్వే చెప్పు అంటూ వీడియోలు తీస్తూ హైలైట్ అవుతున్నారు. ఇది వీడియోలకే పరిమితం. పూర్తిగా సినిమా మాదిరిగా స్క్రిప్ట్ అల్లుతూ చంద్రబాబు అడుగులు వేస్తున్నారు. సూపర్ సిక్స్ లేవు, ప్రజలకు కష్టాలకు చవి చూసేదానికి అడుగులు లేవు. ఎంతసేపు మీడియా ఎంటర్టైన్మెంట్ తప్ప మరొకటి లేదు. జతగట్టిన పాపం ఊరికే పోతుందా?
జనసేన, ఎన్డీఏ సర్కార్ కీలక బాధ్యత కూడా ఇక్కడ తీసుకోవాలి. కేవలం చంద్రబాబు మేనిఫెస్టో రూపకల్పన చేసి ఉండొచ్చేమో, ప్రకటన చేయవచ్చు. కానీ ఆ ప్రకటనలకు జైకొట్టిన వాళ్ళలో అవునన్నా కాదన్నా pawankalyan ముఖ్యంగా నిలబడ్డాడు. సూపర్ సిక్స్ ఇట్లా పట్టుకొని ఫ్లెక్సీలో ఫోటోలు కూడా స్టైల్గా దిగిన వ్యక్తి pawankalyan. మరి ఆ జనసేన పార్టీ అధినేత pawankalyan ప్రశ్నిస్తున్నాడా? లేదు కదా. పక్క వాళ్ళను ప్రశ్నించినంత ఈజీగా చంద్రబాబును కానీ దేశ ప్రధాని మోదీని కానీ ఈ పెద్ద మనిషి పవన్ అస్సలు ప్రశ్నించడు. ఎందుకంటే వాళ్ళతో ఉపయోగం, ఈ ప్రజానికంతో కాదు. కేవలం ఎన్నికలకు ఓట్లకు ముందు మాత్రం పవన్ ఊదరగొట్టే డైలాగులు కొడతారు. బహుశా అలాంటి డైలాగులు ఇక ముందు పనిచేయవేమో. ఎందుకంటే ఈ తరహా మోసం చంద్రబాబే కాదు, దాంట్లో ఉన్న పవన్ ఎన్డీఏ సర్కార్ కూడా ఆ పాపం అంటిందని చెప్పొచ్చు. చంద్రబాబు ఒక్కడు ఉండి ఇలా మోసం చేశాడంటే కామన్ పాయింటే. కానీ చంద్రబాబు తరహా మోసం పక్క పార్టీలకు కూడా అంటించి వాళ్ళను కూడా లాగడంలో చంద్రబాబు ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సక్సెస్ అయిపోయారు. ఇక్కడ ఆయనకు సెల్యూట్ కొట్టాలి. కానీ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ మరోమారు కేంద్రంలో అధికారంలోకి రావాలన్నా ఏది కావాలన్నా andhra pradesh రాష్ట్రంలో ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళ యొక్క మద్దతు తప్పనిసరి. ysrcpparty లార్జెస్ట్ పార్టీ అన్న సంగతి తెలిసిందే. ముగ్గురు జతగట్టిని గెలిచినప్పటికీ ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓటు బ్యాంకు కలిగిన ఏకైక పార్టీ ysrcpparty. అంటే దాదాపుగా నలభై శాతం ఓటు బ్యాంకు jagan తో ఇంకా అలాగే ఉంది. మరికొద్ది రోజుల్లో అది కాస్త పెరిగిందా ఈ ముగ్గురు కలిసినా కూడా jagan ముందు నిలబడే పరిస్థితి ఉండదు. మొన్న అటు ఇటుగా గెలిచారేమో కానీ ఇక ముందు అలాంటి పరిస్థితి లేదు అంటూ ఇప్పటికే ప్రజలు గుర్తించేశారు. అంతెందుకు, చంద్రబాబు స్వయంగా పెట్టిన వీడియో షూట్లోనే ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి నీకు పెన్షన్ వస్తుందా అవ్వా అని అన్నాడు. లేదు సార్, మా ఇద్దరికి పెన్షనే రావడం లేదు అంటూ ఆమె చెప్పింది. చిన్న కిరాణా కొట్టు, ఇది సరిపోదులే అంటూ కలెక్టర్ను దగ్గరికి పిలిచి పెద్దగా కిరాణం పెట్టు, మంచి లొకేషన్లో పెట్టు అంటూ చంద్రబాబు చెప్తున్నాడు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇంత సింపుల్గా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? అది కూడా ప్రొటెక్టివ్గా ఒక మైక్ షర్టుకు పెట్టుకొని పక్కనున్న అపోజిట్ వ్యక్తికి కూడా ఆ మైకులు ధరించిన తర్వాత వీడియోలు షూట్ చేయడం అంటే ఇంతకన్నా సినిమా స్క్రిప్ట్ మరొకటి ఉంటుందా? ఇలాంటి స్క్రిప్ట్ ఎన్ని రోజులు, ఇలాంటి డ్రామాలు ఇక ముందు నడుస్తాయా? మొత్తం చంద్రబాబు డైరెక్షన్లో నడుస్తున్న ఈ పావులు మొత్తం రేపొద్దున ఫెయిల్ అవుతే చంద్రబాబు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడా? లేదు లేదు మోదీ చేశారు, లేదు లేదు పవన్ చేశాడని చంద్రబాబు ఈజీగా బురద జల్లుతాడు. ఎందుకంటే బురద జల్లడంలో ఉన్న దిట్ట నిజంగా మంచి చేయడంలో లేడు కదా. పేదలకు సంక్షేమం పంచుతూ ప్రతినిత్యం బటన్లు నొక్కుతూ నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి డబ్బులు పంపించిన ఘనత ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి. మరి అలాంటి వ్యక్తికే దారుణమైన గతి పట్టిందని అంటున్న ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పెద్దలు రాబోయే కాలంలో వీళ్ళకి ఏ స్థాయిలో ప్రజలు తీర్పిస్తారన్నది కూడా బహుశా నెమరు వేసుకుంటే బాగుంటుంది. అమలు కానీ ఒక్క హామీ లేదు, ఏ ఒక్క హామీ లేదు, సూపర్ సిక్స్ అసలు ఊసు లేదు. పైగా jagan గతంలో ఇచ్చిన ఏ ఒక్క పథకం కూడా ఈరోజు నడిచే పరిస్థితి లేదు. ఆరోగ్యశ్రీకి బకాయిలు చెల్లించకపోగా పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవల్నే ప్రైవేట్ సైన్యం ఈరోజు హాస్పిటల్ మొత్తం కూడా బంద్ చేసే కార్యక్రమం చేశారు. ప్రభుత్వం టైం టు టైం వాళ్ళకు డబ్బులు చెల్లిస్తే వాళ్ళు ఆపుతారా? కానీ వీళ్ళు అలా ఆపాలనే వీళ్ళు డబ్బులు పంపకుండా పూర్తిగా దాన్ని అణగదొక్కేశారు. ఈరోజు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వ్యవస్థ సరిగ్గా పనిచేయడం లేదు.
గవర్నమెంట్ హాస్పిటళ్ళు ఫెయిల్ అయిపోయాయి. విద్యా వ్యవస్థలో jagan తెచ్చిన మార్పును చంద్రబాబే స్వయంగా స్కూళ్ళలోకి పోయి చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. తాను వచ్చిన పది నెలల్లో కాదు కదా స్కూల్ డెవలప్ అయింది, గడిచిన ఐదేళ్ల కాలంలో డెవలప్ అయింది ఆ స్కూల్ అంతా. మరి ఈరోజు చంద్రబాబు చేస్తున్నది ఏమిటి? మొత్తం నాశనానికి పడిగెత్తుతూ అమరావతి దిశగా వేల కోట్లు అప్పులు వరల్డ్ బ్యాంకు నుంచి తెస్తూ మళ్ళీ ప్రధాని మోదీని ఏపీకి తీసుకొచ్చి అమరావతి రెండోసారి శంకుస్థాపన అనే పేరుతో హడావిడి చేసి భారీ ఎత్తున కుంభకోణానికి శ్రీకారం చుడుతున్నారే తప్ప ప్రజలకు మంచి చేస్తే దానికి ఎక్కడా కూడా కూటమి సర్కార్ అడుగులు ఒక్కటి కూడా ముందుకు పడట్లేదు. అందులో భాగంగా ఉన్న మోదీ సర్కార్ కానీ pawankalyan కానీ బాధ్యత కూడా తీసుకోవడం లేదు. తద్వారా తెలుస్తుంది ఏంటంటే చంద్రబాబు మీదికి రాబోయే రోజుల్లో పావులన్నీ మారతాయి. హైకమాండ్, ఢిల్లీ హైకమాండ్ కూడా చంద్రబాబు రివర్స్ కూడా అవుతుంది. ఢిల్లీ హైకమాండ్ ఇప్పటికే సీరియస్గా ఉంది. చంద్రబాబు పరిపాలన బాగాలేదనేది క్లియర్గా తెలుస్తుంది. సొంత సర్వే వాళ్ళు నిర్వహించుకున్న వాళ్ళ సర్వేనే తేల్చి చెప్తున్న తరుణం చూస్తున్నప్పుడు ఇంతకన్నా ఎగ్జాంపుల్ మరొకటి ఉంటుందా? కేంద్ర సంస్థనో వైఎస్ఆర్సీపీ సంస్థల్లో కాదు చేసింది, సొంతంగా తెలుగుదేశం పార్టీ చేయించుకున్న సర్వేలో డెబ్బై మంది ఎమ్మెల్యేలు, డెబ్బై పర్సెంట్ ఎమ్మెల్యేలు అంతా ఫెయిల్ అయిపోయారని, ఏ ప్రజలు కూడా ఏ ఎమ్మెల్యేను అసలు దగ్గరికి రానియరు. రాబోయే రోజుల్లో ఇలాగే ముందుకు కొనసాగితే ఒక్క సింగిల్ డిజిట్తో కూడా గెలిచేదానికి కూడా ఆసక్తి కాదు కదా, ప్రజలు మీ పార్టీ వైపు కూడా చూసే పరిస్థితి ఉండదు అని చాలా సంస్థలు ఇప్పటికే అనాలిసిస్ చేస్తున్నాయి. ఏదేమైనా అవకాశం వచ్చినప్పుడు చూడాలి. అవకాశం రాక రాక వచ్చింది, సరే ప్రజలు ఇచ్చారా, ఈవీఎంలు ఇచ్చాయా, దేవుడికి ఎరక. కానీ అల్టిమేట్గా మీరు ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నప్పుడు మంచి ఎంత వీలైతే అంత చేయగలిగే సత్తా సామర్థ్యం ఉన్న వ్యక్తివి మీరు. నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం అంటున్నారు, కాస్త ఇరవై ఏళ్ళ అనుభవం పెట్టినా చాలు కదా. అధికారంలో ఎంత మంచి చేయాలో అంత మంచి చేయాలి. కానీ అధికారం మళ్ళీ రాకపోయినా పర్వాలేదు, మేము మాత్రం దారుణాలు చేస్తాం, మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడతాం, కార్యకర్తలను బాధ పెడతాం అంటూ చిత్రహింసలకు గురి చేస్తూ ఓ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందుకేసుకొని పరిపాలన కొనసాగిస్తున్న తీరుకు ఈరోజు ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకత సునామీలాగా రాబోయే కాలంలో మారే అవకాశం ఉంది. బహుశా ఆ సునామీ ఎక్కడి దాకా పోతుందో కూడా ఊహించేదానికి కూడా ఏ సర్వే సంస్థలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు, ఉండబోదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.